మరనాత. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. యేసయ్య నేడు మన పనులెల్లా దీవించి మనెల్లరను నిండుగా వర్ధిల్ల చేయును గాక. ఆమేన్. 2025 ఫిబ్రవరి 24వ తేదీ సోమవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము కీర్తనల గ్రంథము 68వ అధ్యాయము 28వ వచనము. నీ దేవుడు బలము కలుగ నియమించి ఉన్నాడు. దేవా, నీవు మా కొరకు చేసిన దానిని బలపరచుము. ఆమేన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, మనము నమ్ముకున్న దేవునికి బలవంతుడగు తండ్రి, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని పేర్లు కలవు. ఆయన బాహుబలము చేతనే మనము సైతాను చెరలో నుండి విడుదల పొందుచున్నాము. యేసుక్రీస్తు ప్రభువు తన చెయ్యి చాచి పాప పంకిలములో ఉన్న మనల్ని లేవనెత్తి రక్షించువాడై ఉన్నాడు. ఆయన దేవుడుగా గల మనము దేవుని యందు ఎంతో బలము గలవారముగా ఉండే స్థితిని, ఆయన సన్నిధిలో నివసించే ధన్యతను దేవాది దేవుడు అనుగ్రహించును. ఆయన యందు బలవంతులై ఉండగా మనం ఎన్నడూనూ బలహీనపడము. బలహీనులుగా చేసి మనల్ని నాశన కూపంలోకి నెట్టివేస్తున్న అపవాది శక్తులను తరిమి కొట్టేవాడు సైన్యములకు అధిపతి యెహోవా దేవుడు. మనము తల్లి గర్భమందు రూపింపబడక మునుపే ఆయన తన ప్రణాళికను రూపొందించి దానిని బయలుపరచుటకు కార్యసిద్ధిని సఫలం చేయువాడై ఉన్నాడు. కావున ఆయన యందు బలవంతులై మన కొరకు దేవుడు చేసిన కార్యములను బలపరుచుకునే ధన్యతను యేసుక్రీస్తు నుండి పొంది ఆయన సన్నిధిలో నిరంతరము నివసించగలిగే ఆత్మీయ స్థితిని బలపరచునుగాక. ఆమేన్. ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.
యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా. నా శత్రువులు నన్ను చుట్టినను, నరకపు పాశములరికట్టినను, వరద వలె భక్తిహీనులు పొర్లిన, వరద వలె భక్తిహీనులు పొర్లిన, విడువక నన్ను ఎడబాయని దేవా, విడువక నన్ను ఎడబాయని దేవా.
యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం యెహోవా.
అందరికీ మరనాత.